అమ్మవారి శరన్నవరాత్రి వేడుకల్లో ఈ రోజు అయితే అతి విశిష్టమైన రోజు, రెండవ రోజు గాయత్రి దేవి అలంకారం అయితే మనకు బ్రహ్మ స్వరూపిణి దర్శనం కూడా అని చెప్పుకోవచ్చు. ఒక్కసారి మనము ప్రస్తుతం అయితే జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్లో ఉన్నాము. ఒక్కసారి టెంపుల్ లోపలికి వెళ్ళి చూద్దాము అసలు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఏమిటి అని. అసలు ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయని చూస్తే మనకి ఇక్కడ లోపలికి వస్తే మాత్రం చాలా హడావిడిగా ఉంది. అండ్ సేమ్ టైం ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయని చెప్పుకోవచ్చు. ఒక్కసారి మనం వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేద్దాం.
శాంతినగర్కి వెళ్ళి వచ్చాను.
శాంతినగర్. పేరు?
పేరు మాణెమ్మ.
ఓకే, దర్శించుకున్నారా అమ్మవారు? ఎలా అనిపిస్తుంది మరి?
అమ్మవారు మంచిగా అనిపిస్తుంది.
ఏమైనా విశిష్టత ఏమైనా తెలుసా ఈ రోజు? అంటే రెండవ నవరాత్రి కదా, ఏమైనా తెలుసా మీకు?
ఏం తెలియదు, ఒట్టి వచ్చి దర్శనం చేసుకున్నాం.
ఏం తెలీదా? దర్శనం చేసుకున్నారా? ఓకే, అంటే ఎప్పుడు వస్తూనే ఉంటారా? ఓన్లీ దసరా సీజన్
నేనైతే ఇప్పుడు ఫస్ట్ టైం.
ఫస్ట్ టైమా? ఎలా అనిపిస్తుంది మరి ఫస్ట్ టైం?
మంచిగా అనిపిస్తుంది.
ఎవరితో వచ్చారు?
అందరూ మాకు
మా అబ్బాయి, మా కోడలు, మా
ఓకే,
అమ్మాయి.
కూతురు, మా అక్క, ఈమె మా కోడలు, మా కూతురు, మా కొడుకు, మా అక్క, మా వదినోళ్ళు, వీళ్ళు ముగ్గురు.
మీ కోడలు ఆమె? ఓకే ఓకే ఓకే, ఒక్క నిమిషం, ఒక్కసారి మీ కోడల్ని అడిగి తెలుసుకుందాం. మీరు మాట ఇప్పుడు నేను చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది మీ హస్బెండ్ తోని మీ అత్తగారితో వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఫస్ట్ టైం చాలా హ్యాపీగా ఉంది ఇట్లా రావడం, బాగుంది.
అంటే మీ ప్రాపర్ ఎక్కడ? మీ అత్తగారు కాకుండా కర్ణాటక.
మా ప్రాపర్ కర్ణాటక.
లవ్ మ్యారేజా ఏంటి?
Love come arrange.
Love marriage. Okay, ఎలా అనిపిస్తుంది మీ హస్బెండ్ తో వచ్చారు కదా ఫస్ట్ టైం, ఎలా అనిపిస్తుంది?
బాగుంది.
ఏమైనా తెలుసా విశిష్టత ఏమైనా?
ఫస్ట్ టైం రావడం అంత తెలీదు.
ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది చెప్పండి మీ వైఫ్ తీసుకొని రావడం?
బాగుంది, చాలా చాలా హ్యాపీగా ఉంది.
అంతకుముందు పెళ్లికి ముందు తీసుకొచ్చారా ఇప్పుడేనా?
లే ఫస్ట్ టైం. నేను ఇంతకుముందు వచ్చిన సింగిల్ గా, కానీ ఇప్పుడైతే ఇద్దరం వచ్చాం.
ఫస్ట్ ఇద్దరు వచ్చారా? ఓకే, సో అంటే ఓవరాల్ గా ఎలా అనిపిస్తుంది ఇంత మందితో వచ్చారు కదా కంప్లీట్ ఫ్యామిలీతో?
చాలా హ్యాపీగా ఉందండి.
ఎవ్రీ ఇయర్ వస్తుంటారా లేకపోతే?
వస్తుంటా, అప్పుడప్పుడు ఇట్లా వస్తూనే ఉంటా.
ఓకే ఓకే రైట్.
ఎప్పుడు కుదిరితే అప్పుడు వస్తాను.
ఏమని మొక్కుకున్నారు మరి అసలు దేవుడిని చెప్పండి?
లే, మంచి హ్యాపీగా ఉండాలని.
Okay okay right, thank you so much.
Happy Dasara.
Thank you, మీకు కూడా సేమ్ టు you. Okay, అమ్మవారి నవరాత్రుల కారణంగా మనమైతే ఈ రోజు చాలా విశిష్టత ఉందని నమ్ముతూ ఉంటాము. సో ప్రస్తుతం మనమైతే జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి ఆలయంలో ఉన్నాను. ఆలయ ప్రధాన అర్చకులు చంద్రమౌళి గారు ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు. అసలు ఈ రోజు విశిష్టత ఏమిటి, అసలు అమ్మవారి పూజలు ఎలా చేయాలి ఏమిటి అని ప్రతి ఒక్కటి తెలుసుకుందాం. పూజారి గారు నమస్తే అండి. చెప్పండి పూజారి గారు, అసలు ఈ రోజు విశిష్టత ఏమిటి రెండవ రోజు కారణంగా?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ పెద్దమాంబ పరదేవతాయ నమః. హైదరాబాద్లో జూబ్లీహిల్స్లో గల శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయంలో అత్యంత అంగరంగ వైభవంగా దసరా శరన్నవరాత్రోత్సవాలు ఆరంభమైనాయి. ఈరోజు రెండో రోజు చేరుకున్నాము. ఈరోజు ఉదయాన్నే 3 గంటలకు పూర్ణాభిషేకం, హారతి, మంత్రపుష్పం 6 గంటలకు. అదేవిధంగా వేల సంఖ్యలో భక్తులు అమ్మవారిని ఈరోజు గాయత్రి రూపంలో, గాయత్రి అలంకారంలో అమ్మవారిని దర్శించుకుంటున్నారు. వేల సంఖ్యలో వచ్చారు. ఈరోజు గాయత్రీదేవి అలంకారం ప్రత్యేకత ఏమిటంటే, వేదాలకు శాస్త్రాలకు మూలమైంది ఆ గాయత్రీదేవి. అటువంటి గాయత్రి అలంకారం, అదేవిధంగా మంత్రశక్తి గాయత్రీదేవి. అదేవిధంగా ఏ కార్యక్రమమైనా కూడా నివేదన చేసేటప్పుడు కూడా గాయత్రి మంత్రాన్ని చదువుతాం మనం. అదేవిధంగా గాయత్రి అమ్మవారు 5 ముఖాలతో కలిగి ఉంటుంది. ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవల అనే ఈ 5 రంగులతో అమ్మవారు దర్శనమిస్తుంది. కాబట్టి ఇటువంటి యొక్క గాయత్రీదేవి అలంకారం ఈరోజు ఈ యొక్క పెద్దమ్మ దేవాలయంలో చేయడం జరిగినది. అమ్మవారు దర్శించుకుంటున్నారు వేల సంఖ్యలో. నిత్యం కూడా ఆగమశాస్త్ర ప్రకారంగా చండీ పారాయణలు, మహావిద్యా పారాయణ, మూలమంత్ర హోమాలు, మూలమంత్ర అనుష్ఠానాలు జరుగుతున్నాయి. ఈ యొక్క 11 రోజులు అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఉంటుంది. వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో భక్తులు దర్శనం చేసుకుంటారు. కాబట్టి అమ్మవారిని వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృప పాత్ర కావాలని కోరుచున్నాము. అదేవిధంగా ప్రతి నిత్యం కూడా ఒక్కొక్క అలంకారంతో అమ్మవారు దర్శనమిస్తుంది. కాబట్టి ఈ యొక్క 11 రోజులు అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క కృప పాత్ర కావాలని కోరుచున్నాము.
పంతులు గారు, ఇక్కడ 11 రోజుల్లో పూజలు చేస్తుంటారు. ఒక్కొక్క పూజ ఒక్కొక్క విశిష్టత అని అంటారు కదా, అసలు ఒక్కొక్క పూజని మనం ఏ విధంగా చూడొచ్చు, అది ఎలా ఉపయోగపడుతుంది అసలు?
మన ఇంట్లో నవరాత్రాలు చేస్తే విశేషంగా చేసుకోవచ్చు, చాలా మంచిది. చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు, పామర్లు ఎవరైతే ఉంటారో భక్తులు, వారు అమ్మవారు దర్శించుకుంటే ఆ యొక్క ఫలితాన్ని పొందుతారు. నిత్యం కూడా అమ్మవారు వివిధ రకాల అలంకారాలతో 9 రోజులు అమ్మవారు 9 రూపాయలతో ఆ రాక్షస సంహారం చేస్తుంది. కాబట్టి అటువంటి అమ్మవారిని మనం దర్శించుకుంటే మన యొక్క పూర్వజన్మ కర్మ ఫలం కూడా తొలగిపోతుంది. మనం అనుకున్న పనులు అవుతాయి. ఏమైనా విజయం చేపట్టి ఏమైనా కార్యక్రమాలు ఉంటాయో అవి కూడా విజయం చేకూరుతుంది. కాబట్టి నిత్యం వచ్చి అమ్మవారు దర్శించుకోవాలి.
సరస్వతీ దేవి రూపం అప్పుడు చిన్న పిల్లలకు ఆ రోజు బాడి ఏమంటారు రైటింగ్ కానీ అలాంటివి కానీ ఏమన్నా చేస్తే అసలు ఎలాంటి ఉపయోగాలు ఉంటాయండి?
సరస్వతి మూలా నక్షత్రం కాబట్టి, అమ్మవారు పుట్టినరోజు కాబట్టి సరస్వతీ దేవి రోజున ఆ అక్షరాభ్యాసం చేస్తే విశేషంగా అఖండ విద్యాభ్యాసం పొందుతారని శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ రోజు విశేషంగా ఇతర రోజుల కంటే విశేషంగా ఆ రోజు అక్షరాభ్యాసాలు చేసుకుంటే విశేషం ఉంటుంది.
సో పంతులు గారు, లాస్ట్ ఫైనల్ క్వశ్చన్ అండి. ఈ దసరా సందర్భంగా అటు భక్తులకు కావచ్చు, లేకపోతే ఎవరైనా కావచ్చు, కొంతమంది దేవుళ్ళను కూడా నమ్మరు, అలాంటి వాళ్ళకు మీరు ఏమన్నా చెప్పాలి అని అనుకుంటున్నారు?
దేవుణ్ణి నాస్తికులు ఎవరైతే ఉంటారో వారు, దేవుణ్ణి నమ్మని వారు కూడా వారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, రండి, హిందూ ధర్మాన్ని కాపాడండి, మన యొక్క హైందవ ధర్మాన్ని కాపాడండి. మనం ఈ యొక్క ధర్మాన్ని ఇంకా ముందు తరాలకు అందజేయాలి. కాబట్టి వారు వచ్చి ఒకసారి అమ్మవారి మొక్కితే వారి కోరికలు నెరవేరుతాయి. తర్వాత మనలో చేరుతారు, హైందవ ధర్మంలో చేరుతారు. అదే ఉదాహరణ. కాబట్టి దయచేసి నా దేవుణ్ణి నమ్మని వారైతే ఉంటారో వచ్చి అమ్మవారిని మొక్కండి. మొక్కితే మీకే అమ్మవారు మనసులో వచ్చి మీ యొక్క పనులు కూడా చేపిస్తుంది.
Right, thank you so much Pooja. So చూసారు కదా, అమ్మవారి నవరాత్రుల సందర్భంగా అయితే ఈ రోజు రెండో రోజు చాలా విశిష్టమైనది అని కొంతమంది భక్తులు కూడా చెప్తున్నారు. అండ్ మోర్ ఎవర్ టెంపుల్ గురించి వస్తే మాత్రం ఆలయంలో కూడా చాలా మంచి మంచి ఏర్పాట్లు చేశారు. ప్రజలకు, ఆ భక్తులు వచ్చే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా మంచి సౌకర్యవంతంగా కూడా వాష్రూమ్స్ కావచ్చు, లేకపోతే ఇంకేమైనా కావచ్చు, చాలా మంచిగా అయితే ఇక్కడ రెడీ చేయడం జరిగింది. ఇంకా భక్తుల సంఖ్య పెరుగుతుందే తప్ప అస్సలు తగ్గడం లేదు. అసలు మనం చూడొచ్చు, ఇటీవీ స్క్రీన్ పైన మీరు విజువల్స్ చాలా బాగా చూస్తున్నారు. మరియు ఆ భక్తుల సంఖ్య కూడా అధికంగా నమోదవుతుంది. అలాగే ఆలయ ఏర్పాట్లు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయని మనకి ఇక్కడ చెప్పుకోవచ్చు. అమ్మవారి విశిష్టత రూపం అయితే చాలా అంటే చాలా అటు ఎంత పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయంటే అది మాటల్లో చెప్పలేము. ప్రతి ఒక్కరైతే దర్శనం బాగా జరిగింది, మాకు ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చాలా వరకు అయితే చెప్పడం జరిగింది. ప్రవీణ్ శ్వేత, హిట్ టీవీ, జూబ్లీహిల్స్.